ఇద్దరున్నా, కొద్ది కొద్ది మంది ఉన్నా, ఎంత మంది ఉన్నప్పటికీ కూడా వారు దేవుని కృపను బట్టి వారు ఏం చేశారంటే, దేవునికి స్తోత్రం కలుగును గాక, వారంతా వచ్చేసి వారు కొందరు మిషనర్స్ వారు మనకి భక్తి విధానాన్ని నేర్పారు. ప్రేమ అంటే ఏంటి, సమాధానం అంటే ఏంటి, సంతోషం అంటే ఏంటి అనే విషయాన్ని మనకు నేర్పించడం మొదలుపెట్టారు.
ఏం జరుగుతుందా మేడం?
ఏంటి
ఏం జరుగుతుందన్నా?
ప్రేయర్ అవుతుంది సండే సండే ప్రేయర్
ఎందుకు ఎందుకు ఇక్కడ ఎవరిచ్చింది పర్మిషన్?
ఇంట్లో చేసుకుంటా.
ఇంట్లో ఒక్కరు చేసుకోమని చెప్పినాం. ఎవరింట్లో వాళ్ళు చేసుకోము, ఎవరింట్లో వాళ్ళని చేసుకోమన్నాం.
సండే ఎప్పటి నుంచో రెగ్యులర్గా చేస్తాం.
ఎవరి దేవుడు వాళ్ళకి ముఖ్యం కాదంటలేము.
తమ్ముడు బాలు, ప్రతి రోజు ప్రతి సంవత్సరం జరుపుతున్నాం కదా.
నేనేమంటున్నాంటే ఎవరిది వాళ్ళు ఎవరింట్లో వాళ్ళు చేసుకోమంటున్నాం, వద్దంటున్నాం. ఏం జరుగుతుంది గల్లీలో మాకు కూడా తెలియాలి కదా.
ఏం జరుగుతుంది?
అదే ఎందుకు జరుగుతుంది? ఎవరు ఇచ్చిండ్రు మీకు పర్మిషన్?
ప్రేయర్ చేసుకోకూడదా?
పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు?
ఇది ఇల్లుగా
పర్మిషన్
ఇంట్లో ఇంట్లో ఇక్కడ ఎన్నో ఇంట్లో ఒక్కరే ఇంటి వాళ్ళు మాత్రమే చేసుకోవాలి.
చర్చి కాదు, ఇది చర్చి కాదు.
సరే సరే, ఇప్పుడు అట్లే అవుతాం.
ఎందుకు జరుగుతుంది?
సరే మరి,
ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటే వద్దంటలేం. మా దేవుడు మేము చేసుకుంటే గుళ్ళునే మాకు వద్దంటలేం.
అవునవును అదే తమ్ముడు.
అంటే ఇంట్లో కూడా చేసుకోకూడదు ప్రేయర్.
ఇంట్లో నీ ఇంట్లో నువ్వు చేసుకో సార్ అంటే ఇంతమంది ఏమి పెట్టుకున్నారు?
ఇంట్లో అబ్బాయి ఇది గుడి కాదు కదా. ఇంతమంది వస్తే ఏమవుతుంది?
ఇంతమంది ఏమి పెట్టుకున్నారు?
ఇంతమంది వస్తే ఏమవుతుంది?
ఇంతమంది ఏమి పెట్టుకున్నారు?
తమ్ముడు
చర్చలు జరుపుకుంటున్నామా?
అన్నా అన్న అన్న ఇగో ఇక్కడ చూడండి, ఒక రిక్వెస్ట్ అన్న, ఇంకో రిక్వెస్ట్.
ఇంతమంది ఏమి పెట్టుకున్నారు? ఇంతమంది ఏమి పెట్టుకున్నారు?
మా ఇష్టం అన్న,
అవసరం లేదు.
బాలు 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 బాలు
మా ఇష్టము మాది, మా ఇష్టము.
నీకు ఎంత కూడా అవసరం
మీ ఇష్టమే. అదే పోందా ఎంఆర్ ఆఫీస్ పోదాము, అన్ని పోదాం.
పోదామన్నా, నేను రెడీ అన్నా. ఇప్పుడు కానీ ఇప్పుడు పోదాం పండి, నేను రెడీ.
ఇంతమంది ఏమి పెట్టుకున్నారు అనేది మాకు కూడా తెలియాలి కదా.
అన్నా, మా ఇంట్లో మీరు తీయొద్దు, మా ఇంట్లో మీరు తీయొద్దు, అవసరం లేదు.
అవన్నీ అసలు ఇది చర్చి కాదు, ఇది చర్చి కాదు.
పండి ఇప్పుడు పండి.
నువ్వు చర్చ పెట్టినావు, నువ్వు చర్చ పెట్టినావు.
బాలు బాలు.
మా ఇంట్లో తీసే నీకు హక్కు లేదు.